Mayor Kovelamudi Ravindra అధ్యక్షతన నగరపాలక సంస్థ కౌన్సిల్ సమావేశం వాడివేడిగా జరిగింది. కౌన్సిల్ సమావేశంలో ప్రధానంగా పారిశుద్ధ్యం, త్రాగునీరు, ఇళ్ల స్థలాలు, పేదల ఇళ్ల నిర్మాణాలు, టిడ్కో ఇళ్ల పంపిణీ, అభివృద్ధి పనులపై సుదీర్ఘంగా చర్చించారు. వార్డుల్లో సరిపడా సిబ్బంది లేక పారిశుద్ధ్యం క్షీణిస్తుందని కార్పొరేటర్లు సమావేశం దృష్టికి తీసుకొచ్చారు. ప్రతి వార్డుకి అవసరమైన సిబ్బందిని నియమించాలని కోరారు. అదేవిధంగా అక్రమంగా అపార్ట్మెంట్లకు త్రాగునీటి సరఫరా జరుగుతుందని వైసీపీ కార్పొరేటర్లు అచ్చాల వెంకటరెడ్డి, రోషన్ ఆరోపించారు. జ్యోతిర్మయ అపార్ట్మెంట్ కి పరిధికి మించి పైప్ లైన్ ఎందుకు వేశారని ప్రశ్నించారు. దీనికి మేయర్ కోవెలమూడి రవీంద్ర స్పందిస్తూ సభ్యుల సందేహాలను నివృత్తి చేయాలని అధికారులను ఆదేశించారు. అక్రమ త్రాగునీటి కుళాయి కనెక్షన్లను గుర్తించి చర్యలు తీసుకోవాలని స్పష్టం చేశారు.
రెండు సంవత్సరాల పాటు వాళ్ళే చేయాలి. ఏదేమైనా దీనికి ఒక పరిష్కారం చూపించాల్సిందిగా నేను కోరుతున్నా. అట్లాగే డస్ట్బిన్ ఫ్రీ నగరంగా దీన్ని రూపుదిద్దాలని మనం ప్రణాళికలు ఏర్పాటు చేసుకున్నాం. మరి డస్ట్బిన్ ఫ్రీ చేయాలంటే ఫస్ట్ ప్రజల్లో అవేర్నెస్ రావాలి. ఆ చెత్త ఎక్కడేయాలి, వాళ్ళు ఏ రకంగా ఆ చెత్తను మనకు ప్రజలకు ఇబ్బంది కలగకుండా చేయాలనేటువంటిది ఒక అవేర్నెస్ తీసుకురండి. అవేర్నెస్ తీసుకొచ్చిన తర్వాత ఆ చెత్త ఎక్కడ పడితే అక్కడ వేయకోకుండా ఒక ప్రణాళికబద్ధంగా దీన్ని తీసుకెళ్తే డస్ట్ ఖచ్చితంగా డస్ట్బిన్ ఫ్రీ మహానగరంగా ఇది ఏర్పాటు అవుతుంది. ఇది కావాలంటే కావాల్సినటువంటి ఎక్విప్మెంట్ కావాలి. కమిషనర్ గారు దీనికి ప్రణాళికలు ఏర్పాటు చేస్తున్నారు. మరి ఆయనకి నిధులు మంజూరు
శానిటేషన్ మీద అయితే పబ్లిక్ కన్సర్న్ చాలా ఎక్కువ ఉంది. ఆ వార్డు ఈ వార్డు అని కాదు, ముఖ్యంగా అన్ని డివిజన్స్లో కూడా ఈ సమస్య మరింత ఎక్కువగా కనిపిస్తూ ఉంది. దీనికి కారణం రకరకాలుగా ఉన్నాయి. కమిషనర్ గారి దృష్టికి అలాగే ఎంహెచ్ఓ గారికి, సిఎంహెచ్ఓ గారికి పదే పదే ప్రజల దగ్గర నుంచి వస్తున్నప్పుడు కూడా స్టాఫ్ కూడా సఫిషియెంట్గా ఉందని చెప్పి దానికి
దానికి కూడా నిధులు మంజూరు చేసే విషయంలో కమిషనర్ గారి చర్యలు మనం.
ఉంది. కన్స్ట్రక్షన్ పార్ట్ కానీ ఫెసిలిటీస్ కానీ ఇవన్నీ కూడా దానికి సంబంధించి బెనిఫిషియర్స్ ఐడెంటిఫికేషను, అలాట్మెంట్ ప్రాసెస్ అందరికి కూడా రెంట్లకి ఇచ్చేసి ఓనర్స్ ఎక్కడెక్కడ ఉన్నారు, వాళ్ళని ట్రేస్ అవుట్ చేయటం అనేది కొంచెం డిఫికల్ట్గా ఉంది. ఈ ఈ ఎవరైతే వీళ్ళు ఉన్నారో రెంట్కున్న వాళ్ళు కూడా వాళ్ళు వస్తారు, రెంట్ తీసుకుని వెళ్తున్నారే కానీ ఎక్కడ ఉంటారు అనేది కూడా వాళ్ళకు కూడా తెలియదు. అయితే మ్యాక్సిమం మేము నెట్ ట్రాక్లోకి తీసుకురావడానికి ప్రయత్నం జరుగుతుంది. ఇంకా అది కూడా కంప్లీట్ చేయటం జరుగుతుంది. అసెస్మెంట్స్ ఇప్పుడు ఎమ్మెల్యే గారు అడిగినట్లు టిడ్కో హౌసింగ్ కూడా త్వరలోనే అసెస్మెంట్స్ ఇవ్వటం జరుగుతుంది. ఒక కంట్రోల్లో ఉంది డ్రింకింగ్ వాటర్ కానీ ఇవన్నీ మనమే ఇస్తున్నాం, even sanitation. But unfortunate thing ఏంటంటే ఇప్పటి వరకు వాటికి అసెస్మెంట్స్ లేవు. ప్రాపర్టీ ట్యాక్స్ అసెస్మెంట్స్ మొన్న మొన్నటి వరకు లేవు. ఇప్పుడు మేము రీసెంట్ టైమ్స్లో మనం ఒక డ్రైవ్ పెట్టి అవన్నీ కూడా అసెస్మెంట్స్ నెట్లోకి తీసుకురావటం, సో వాళ్ళ దగ్గర ఏమన్నా ఇష్యూస్.
రివోక్ చేయించుకుంటున్నాడు. దానికన్నా బెటర్ ఏంటంటే ఫైన్ ఇంపోజ్ చేస్తూ ఇమీడియట్గా అతన్ని ఏదైనా టెంపరీ, నిన్న విఎల్టీ ట్యాక్స్ విఎల్టీ లేకపోతే అతనికి విఎల్టీ ట్యాక్స్ ఏదో ఒక భయమైనా క్రియేట్ అవుతుంది. లేకపోతే ప్రతి ఒక్కళ్ళు అదే డిమాండ్ చేస్తున్నారు. ఇల్లు కట్టుకునేటప్పుడు పెద్ద ప్రాబ్లం వస్తుంది. Not only for apartments, individual ఇల్లు కట్టుకునేవాడు కూడా ఈరోజు వాటర్ వాడికి కావాల్సిందే. అది కావాలనుకున్నప్పుడు పెద్ద చిన్న ఇల్లు అయినా పెద్ద ఇల్లు అయినా వాటరు
కంపల్సరీగా స్విమ్మింగ్ పూల్స్ పెట్టుకుంటున్న పరిస్థితుల్లో, కార్ వాషింగ్ అనే పరిస్థితుల్లో, మరి ఒక్కొక్కరికి నాలుగైదు కార్లు ఉంటాయి అధ్యక్ష. వాళ్ళందరూ వాటిని వాష్ చేయడానికి ఇవే వాటర్ వాడతారు. మరి ఒకటే బండి ఉన్నవాడికి వాడంత వాటర్ వాడడు. అలాంటప్పుడు ఈ అపార్ట్మెంట్ కల్చర్లోకైనా ఈ ఒక మీటర్ రీడింగ్ సిస్టమ్ తీసుకొచ్చినప్పుడు ఒక రెస్పాన్సిబుల్ యూసేజ్ కోసం మనం ఎందుకు తీసుకురాకూడదు అధ్యక్ష? దీంట్లో ఉండే వచ్చే ప్రాబ్లమ్స్ ఏమున్నాయో కూడా పరిగణలోకి తీసుకొని ఒక మంచి ఆలోచన చేయాల్సిందిగా నేను కోరుకుంటున్నాను అధ్యక్ష.
అక్కడేమో ఎక్స్టెన్షన్ ఏరియాలో నీళ్లు రావు, బిందెలు పట్టుకొని ఎక్కడికెక్కడో వెళ్తుంటారు. వాళ్ళు పన్నులు కడుతున్నారు, ఇళ్ళు కడుతున్నారు. నేనేమంటానంటే ప్రపోర్షనేట్ చేయండి. ఇప్పుడు ఆమె మన శాసనసభ్యులు చెప్పినట్టుగా మీటర్ పెడితే తప్పేం లేదు, మీటర్ పెడితే తప్పేముంది సార్? ఇప్పుడు
పెద్ద స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు మాదంతా స్లమ్ సార్, మాకు మాత్రం దయచేసి రెసిడెన్షియల్ ఏరియాలో దయచేసి పెట్టకండి.
అధ్యక్ష, మా అన్ని స్లమ్ ఏరియాస్ అధ్యక్ష,
ఏదైనా ఉంటే పశ్చిమ నియోజకవర్గంలో అంతా పామ్ స్ప్రింగ్స్ లేకపోతే
స్లమ్ ఏరియాస్ అధ్యక్ష. అధ్యక్ష, దయచేసి మీటర్ సిస్టమ్ ఒక్క నిమిషం. కానీ ఉన్న పరిస్థితులు, ప్రజలు ఉన్న పరిస్థితులు కూడా ఒకసారి ఆలోచించాలి. ఈ మీటర్ సిస్టమ్ కమర్షియల్ ఏరియాస్ buildings కి, అపార్ట్మెంట్స్ కి, స్లమ్ ఏరియా.
సొల్యూషన్ సొల్యూషన్ అధ్యక్ష, ఎక్కడైనా కానీ బిలో పావర్టీ లైన్ అనేది ఉంది, బిలో పావర్టీ లైన్ ఉంది. మనకు కొన్ని గైడ్ లైన్స్ ఉన్నాయి. దాని ప్రకారం నేను ఫస్ట్ నేను పాజిటివ్ మాట్లాడాలి కాబట్టి నేను మాట్లాడుతున్నాను. బిలో పావర్టీ లైన్ అటు మేడం ఎమ్మెల్యే గారు చెప్పిన, నజీర్ గారు చెప్పిన, అంతటా ఈ గుంటూరు నగరంలో సెవెంటీ ఫైవ్ ఎయిటీ పర్సెంట్ పేదోళ్ళే ఉన్నారు. సో ఆ ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కట్టుకోగలిగిన వాళ్ళ గురించి సిస్టమ్ పెట్టాలా లేదనేది ఇక్కడ క్వశ్చన్. డెఫినెట్గా దీన్ని స్ట్రీమ్ లైన్ చేయాలంటే మేడం చెప్పినట్టుగా చేయాల్సిందే, మన ఎమ్మెల్యే గారు రామాంజనేయులు గారు చెప్పినట్టు కూడా చేయాల్సిందే. కానీ మన ఒక సిస్టమ్, ఎందుకంటే మనది ఒకటే పురపాలక సంఘంగా కార్పొరేషన్ కాదు, పురపాలక సంఘం చాలా ఉన్నాయి. ఇక్కడ గవర్నమెంట్ కొన్ని నామ్స్ ఉన్నాయి, దాని ప్రకారం బిలో పావర్టీ లైన్ ఉన్న వాళ్ళు ఇంత ఇన్ని కిలో వాట్స్ ఏదో వాడిన వాళ్ళకి ఫ్రీ అని ఇట్లా పెడితే బాగుంటుంది. అంతా కూడా మనం ఎంతప్పటికి కూడా అధ్యక్ష, మనం ఎంతప్పటికి కూడా వచ్చిన దాని డిస్ట్రిబ్యూషన్ గురించి మాత్రమే మా మాట్లాడుకుంటున్నాం. మనం చాలాసార్లు సుమారు నేను రెండు సంవత్సరాల నుంచి హౌస్లో నేను నా ఫస్ట్ స్పీచ్లో కూడా అధ్యక్ష చాలా ఇంపార్టెంట్ అధ్యక్ష, ఎందుకంటే ఈ రోజున మనము ఏ ప్రభుత్వమైనా, ఆ రోజు ఆ ప్రభుత్వమైనా ఈ రోజు ఈ ప్రభుత్వమైనా కానీ మినిమం నెసెసిటీస్లో వాటర్ అని నా ఫస్ట్ స్పీచ్లో హౌస్లో ఇక్కడికి వచ్చిన తర్వాత మాట్లాడాను.
సొల్యూషన్ చెప్పాను, దాని ఎక్స్పెండిచర్ కూడా చెప్పాను.